Second Epistle of Peter, first chapter twelve to fifteen. Please silence, please.
సంగతులను తెలుసుకొని మీరంగీకరించిన సత్యమునందు స్థిరపరచబడి ఉన్నను వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకము చేయుటకు సిద్ధముగా ఉన్నాను. మరియు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచి విడిచిపెట్టవలసినని ఎరిగియు నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మలను రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. నేను మృతి పొందినను తర్వాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు జాగ్రత్త పడుతును.
ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈరోజు ఒక శుభదినం. ఏమిటి అంటే, ప్రపంచంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎరిగిన జనాంగం అందరూ కూడా గుర్తుంచుకునేటువంటి రోజు. కొందరు వేదనతో, కొందరు ఆతృతతో ఎదురు చూసినటువంటి రోజు, మరికొందరు నిరీక్షణతో వేచి ఉన్నటువంటి రోజు. చెప్పడానికి పదహారవ వర్ధంతి అంటారు, కానీ ప్రతి దినము కూడా వారి ద్వారా మాట సహాయం పొందిన ప్రతి ఒక్కరు కూడా జ్ఞప్తి ఉంచుకునేటువంటి రోజు ఈరోజు. ఇక్కడ లేఖన భాగంలో చూస్తే ప్రభు అయిన క్రీస్తు రాయబారి పేతురు మరణించబోయే ముందు వ్రాసినటువంటి మాటలువి. సుమారు క్రీస్తు శకం అరవై ఏడులో ఏమి చెప్తున్నాడు? ఎవరు ప్రభువునందు నీతిమంతులుగా ఉంటారో వారి జీవిత విధానం చెప్తూ ఉన్నాడు. గ్రహించండి, ఇక్కడ మాటలు పరిశీలన చేస్తే లైఫ్ is a journey. నేను చాలాసార్లు ఈ మాట మాట్లాడుతూ ఉంటాను. Life is a journey, life is a battle also. జీవితం అనేటువంటి విషయంలో ఆలోచన చేస్తే ప్రభువునందున్న ప్రజలకు మరణం మీద విజయం ఉన్నది, అది ఖచ్చితం, తథ్యం, దాన్ని ఎవరూ మార్చలేరు. ప్రభువుని రక్షకునిగా విశ్వసించిన వారికి విజయం ఉన్నది. అటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరు అనొచ్చు, ఏంటి దీని ఇంపార్టెన్స్? ఈరోజు నేను చెప్పే వాక్యం యొక్క అంశం ఏమిటంటే, today topic of the message, the importance of remembrance. జ్ఞాపకము చేసుకున్నట్టు యొక్క ప్రాముఖ్యత ఏమిటి? శామ్యూల్ జాన్సన్ గారని ఒక భక్తుడు ఇలా చెప్తున్నాడు, It matters not how a man dies but how he lives అన్నారు. ఒక మనిషి ఎలా చనిపోయాడనేది ప్రాముఖ్యం కాదు, కానీ అతను ఎలా జీవించాడనేది చాలా ప్రాముఖ్యం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో పరిశీలన చేస్తే ఒక విలువలు కలిగిన జీవితం జీవించారు ఆయన. ఏమిటి అంత ప్రాముఖ్యత? చాలా విషయాలు ఉన్నాయి, కానీ తరచి తరచి చూడగా ముఖ్యమైనటువంటి మూడు విషయాలు ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటో ఈరోజు లేఖన భాగంలో మనం చూస్తాం. చదువుకున్న వాక్యంలో పన్నెండు వచనం ఇలా సెలవిస్తుంది, I will not be negligent. నేను ఎప్పుడు కూడా ప్రతి క్షణం జ్ఞాపకం చేయటానికి సిద్ధంగానే ఉంటాను. ఒక విషయాన్ని పదే పదే జ్ఞాపకం చేయటం అంటే ఆలోచించండి, మనసు నిండా అది నిండి ఉంటేనే తప్ప అది జ్ఞాపకం చేసుకోలేరు. మెత్తని మనస్సు కలిగిన వారు. నేను ఒక వ్యక్తిని మర్చిపోలేకపోతున్నానంటే అతని విషయంలో నాకు చాలా అంచనాలు ఉన్నాయి, వారి ద్వారా నేను లబ్ధి పొందానని దాని అర్థం. ఇక్కడ మొట్టమొదటి విషయం ఏమిటంటే he has spiritual mind, ఆత్మీయ మనస్సు కలిగినటువంటి నాయకుడు ఆయన. ఏమిటి ఆత్మీయ మనస్సు అంటే ఎల్లప్పుడూ మీకోసం సిద్ధంగా ఉన్నాను, ఆ మాట అర్థం చేసుకోండి. ఎవరైనా కొన్ని సమయాల్లో సిద్ధంగా ఉంటారు, నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాను, అలాంటి వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఒక ప్రాముఖ్యత ఉందండి. అదే బ్లెస్సింగ్ అని కూడా అర్థం చేసుకోవాలి. అంటే మెత్తని మనస్సు అంటే దయతో చలించిపోయే గుణం అన్నమాట. చూడగానే ప్రేగులు తరిగిపోయేంత కరుణ పుట్టటం. మనము బైబిలు చదివినట్లయితే యోసేపు దగ్గరకు అన్నదమ్ములు వస్తారు ఆహారం కోసం. యోసేపు అధికారిగా ఉంటాడు, అన్నదమ్ములు ఆహారం కోసం వస్తారు. అయితే అప్పుడు చూడగానే దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు ఆయన. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జీవితాన్ని నిశితంగా పరిశీలిస్తే ఎవరు ఆయన దగ్గరికి వచ్చినా కూడా అలాంటి మనస్సు కలిగిన వ్యక్తి ఆయన. అందుకే మహానేతగా చెరగని ముద్ర వేసుకున్నారు. వాక్యమును ఎరిగిన వ్యక్తి ఆయన. అంతేకాదు దయతో చెలించిపోయే గుణాన్ని కలిగినటువంటి వ్యక్తి. అందుకే నేను చెప్తున్నటువంటి మాట, he has spiritual mind. అంటే దేవుడు ఎటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడో దాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఆయన. తప్పకుండా కనీస సహాయం చేయాలి అనేటువంటి దయార్ద్ర హృదయం కలిగినటువంటి వ్యక్తి పిల్లర. Will henry అనే ఆయన ఈ మాట చెప్తున్నాడు. ఏమంటాడంటే, to do what others can't do is talent, cannot do is talent. To do what is talent cannot do is genius. ఎవరూ చేయలేనిది చేయటం సామర్థ్యం, సామర్థ్యం చేయలేనిది కూడా చేయటం ప్రతిభ. కొంతమంది సాహసం చేయలేరు, కానీ కొంతమంది సాహసం చేసినప్పటికీ కూడా ఫలితాన్ని ఆర్జించలేరు. కానీ దేవుని భక్తుడుగా పేరు పొంది ఆయన్ని వాక్యమును శిరసావహిస్తున్నటువంటి నాయకుడిగా ఆత్మీయ మనస్సు కలిగి తన సామర్థ్యంతో తన ప్రతిభతో అనేకుల జీవితాల్లో వెలుగు జ్యోతులను నింపాడు ఆయన. అందుకనే ఆయన జ్ఞాపకం చేసుకునుట చాలా ప్రాముఖ్యమని నేను భావిస్తూ ఉన్నాను పిల్లరా. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎరిగిన ప్రతి ఒక్కరూ పండుగ చేసుకుంటారు. ఎందుకంటే ఆయన లేకున్నా ఆయన నాలో ఉన్నాడు అనేటువంటి సంతోషం పిల్లరా. ఆయన పుడమి మీదకి మనిషిగా పుట్టిన దినము మొదలుకొని ఆయన ఈ భూమి మీద నుంచి ప్రభు అందుకున్న పిలుపు అందుకుని వెళ్ళిపోయేంత వరకు కూడా చక్కని దైవిక మనస్సు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రక్షణ రుచి చూసిన వారు ఎప్పుడు కూడా అండి దాన్ని ఇతరులకు అందించడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఆయన మనసెరిగినటువంటి వ్యక్తి అన్నమాట, ప్రజల మనసెరిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. రెండవది ఆయనలో ఉన్న సుగుణం, ఆయన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు ఉన్న ప్రాముఖ్యత ఏమిటంటే, అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో పదమూడవ వచనం ఉంది, తెలుగు బైబిల్లో పద్నాలుగు వచనం, to stir up reminding you అంటున్నాడు. సెకండ్ థింగ్, రెండవది ఏమిటంటే he used to stir others. ఆయన ఆత్మీయ మనస్సు మాత్రమే కలిగి ఉండడం కాదు, ప్రజలను చైతన్యపరచుట, ప్రజలను రేపుట, అభివృద్ధి దిశ వైపు నడిపించుట. He used to stir others. అనేకుల్ని ఆయన చైతన్యపరిచారు. మీరు ఇలాగుండడం కాదు, మీరు చైతన్యవంతులు కావాలి, మీరు ప్రతిభావంతులు కావాలి, మీరు ప్రయోజకులు కావాలి, మీ జీవితాలు పునరుద్ధరించబడాలి అని అనేకులను చైతన్యపరిచారు ఆయన. ఉన్నంతకాలము రేపుట అంటే మంచి కొరకు ప్రేరేపించుట అనేది చాలా న్యాయసమ్మతమైందండి. నీతిమంతులు దైవాత్మ ప్రేరణతో తన ప్రజలను రక్షిస్తారు, తన ప్రజలను చైతన్యపరుస్తారు. స్తబ్దుగా ఉండిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఎస్, నీ ద్వారా ఏదైనా జరగాలి, నీ ద్వారా కూడా మేలు కలగాలి అని తను ఉత్సాహంగా ఉండడం మాత్రమే కాకుండా ఆయన ఇతరులను కూడా చైతన్యపరిచారు. Stir signifies God's presence in us. ఈ చైతన్యపరచడం అనేది మనలో దేవుని ఉనికిని తెలియచేస్తుంది, దేవుని సన్నిధిని తెలియచేస్తుంది. ఎంకరేజ్మెంట్ చేయాలి. కొందరు ఎంకరేజ్మెంట్ చేస్తూనే ఉంటారు. అలాంటి నేతల్లో మహానేతగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జీవించారు. అనేకులను చైతన్యపరిచారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్న ఆయన ఇలా అన్నారు, stir is most important than knowledge అన్నాడు. జ్ఞానం కన్నా చైతన్యపరచడం చాలా ముఖ్యం. సబ్జెక్ట్ ఎంతన్నా కలిగి ఉండొచ్చు, కానీ దాన్ని ఇతరులకు అందించాలి, ఇతరులను కూడా ప్రగతి వైపు నడిపించాలనేటువంటి తృష్ణ కలిగిన నాయకుడు కాబట్టి వారిని జ్ఞాపకం చేసుకునుట మనకి ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నేను ముందే చెప్పాను, పదహారవ వర్ధంతి అంటారు, కానీ ఆయన్ని జ్ఞాపకం చేసుకున్న వారికి ప్రతిరోజు కూడా సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటారు ప్రియులరా. Yes, he used to stir others. ఆ మాట అదే చెప్తున్నాడు. దేవుని ద్వారా మనస్సు పురికొల్పబడితేనే ఏదైనా సాధ్యమవుతుందండి. ఆయన పురికొల్పబడితేనే దైవికంగా ఆయన అడుగులు వేశాడు. ఎవరిని నిరుత్సాహపరచలేదని నేను విన్నాను ఆయన హిస్టరీ చదివినప్పుడు. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఎవరిని డిసప్పాయింట్ చేసి పంపించలేదు, అందరినీ కూడా ధైర్యపరిచి ప్రోత్సాహపరిచి పంపించారు. అదే ఇక్కడ అంటున్నాడు, నేను బ్రతికినంత కాలము అంటే లక్ష్యాన్ని ఛేదించేందుకు హృదయంలో ఏం పెడుతున్నాడు? ఒక ప్రేరణ కలిగి ఉన్నారు ఆయన, ఒక ప్రత్యేక ప్రేరణ, ఆత్మీయ మనస్సు కలిగి ఉన్నారు, అనేకులను చైతన్యపరిచారు. వారిని జ్ఞాపకం చేసుకుంటానికి మరొక ముఖ్య కారణం ఏమిటంటే, వర్స్ ఫిఫ్టీన్ పదహైదు వచనం చెప్తుంది, I will be careful after my decease. మృతి పొందిన తరువాత కూడా నేను జాగ్రత్త చేస్తాను అంటున్నాడు ఇక్కడ.
That means thirdly and finally he was a specimen. ఆయన ఆదర్శవంతుడు, ఇతరులకు కాదు అనేకులకు మాదిరి జీవితం చూపించాడు. ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, సిచ్యువేషన్ ఎలా ఉన్నప్పుడు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ప్రతి ఒక్కరికి ఒక రోల్ మోడల్గా ఆయన నిలిపించాడు. He was a specimen. మీ కొరకు జాగ్రత్త చేతును. ఈ పత్రిక వ్రాయటంలో పేతురు చాలా శ్రద్ధాసక్తులు చూపించాడండి. ఎస్, నువ్వెందుకయ్యా వైఎస్ఆర్ గారిని ఫాలో అవుతున్నావంటే సవా లక్ష కారణాలు చెప్తారు చాలామంది ప్రజలు. ఒక్కటి కాదు, చాలా చెప్తాను. ఎందుకంటే అంత చెరగని ముద్ర నా జీవితంలో కాదు, నా ఫ్యామిలీలోనే కాదు, నా ఊర్లోనే కూడా అంతగా ఆయన జ్ఞాపకాలు ఉన్నాయని సాక్ష్యాలు మనం కోకొల్లలుగా వింటూ ఉంటాం ప్రియులారా. వాక్యమును ఎరిగినటువంటి వ్యక్తి. మాదిరి అంటే ఒక ఆయన ఇలా చెప్తాడు, దేవుని ద్వారా ప్రభావితమగుట అన్నాడు. ఎవరయ్యా ప్రభావితం చేసేదంటే దేవుడు ప్రభావితం చేస్తాడు, తన వాక్కు ద్వారా మనుషుల్ని ప్రభావితం చేస్తాడు. లాంగ్ ఫేలో అన్న వ్యక్తి ఇలా అన్నారు, be noble in every thought and in every deed అంటాడు. ప్రతి మాటలోనూ, ప్రతి ఆలోచనలో, ప్రతి కార్యంలో కూడా ఉన్నతంగా ఉండు. అది ఆయన ఫాలో అయ్యారండి డాక్టర్ వైఎస్ఆర్ గారు. ఎప్పటికీ కూడా అనేకులకు నొబిలిటీ అంటే ఆ ఘనమైనటువంటి బుద్ధి అంటే ఏమిటో తన మాదిరి చూపించారు. అందుకనే ప్రభునందున అలాంటి నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకునుట అందరికీ ఆశీర్వాదకరం. ఆయన వర్ణ, వర్గ, జాతి, మత, ప్రాంత ఏ భేదాలు చూపించలేదు. ఇదిగో ఇలా బ్రతకాలరా, ఇలా బ్రతకాలమ్మా అని తలెత్తుకుని చూపించి వ్యక్తిని మహానేత. తన కుటుంబానికి కూడా ఆ లక్షణాలన్నీ కూడా ఆపాదించబడిన ప్రియులారా. అందుకనే ఈరోజు కూడా అనేకులు దేవుని స్తుతించడం మాత్రమే కాకుండా ఆ కుటుంబానికి చాలా అభిమానులుగా మారిపోయారు. ఇది గొప్ప దీవెనకరమైనటువంటి జీవిత విధానం ప్రియులారా, ఆలోచించండి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మంచి చేశారు, మంచి తప్ప మనకి ఏదీ చేయలేదు. ఆ సత్యాన్ని ఎరిగినటువంటి డాక్టర్ వైఎస్ఆర్ గారు మంచి నాయకుడిగా, మహానాయకుడిగా జీవించారు. వారిని జ్ఞాపకం చేసుకునుట ఎంతైనా ప్రాముఖ్యం ప్రియులారా. నేను ముగింపులోకి వస్తున్నాను, శ్రద్ధగా ఒక్క నిమిషం ఈ మాట ఆలకించండి. The importance of remembrance. కొన్ని సంఘటనలు జీవితాల్లో మర్చిపోతూ ఉంటారు, కానీ మరపు రాని, మరువలేని మహానాయకుడిగా దైవభక్తిని ప్రదర్శిస్తూ సమాజ శ్రేయస్సు కోసమే నడుము బిగించి జీవితమంతా కూడా ప్రజల కోసం పాటుపడిన మహానాయకుడిగా, ప్రపంచ పుటల్లోకి ఎక్కినటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి నాయకుడిగా ఆయన జీవించారు. అందుకనే నేను ఈ మాట చెప్పకుండా ఉండలేకపోతున్నాను. జార్జ్ బెర్నార్డ్ షా అనేటువంటి చెప్పినటువంటి మాట, వాక్యమును ఎరిగినటువంటి వ్యక్తిగా నేను కూడా ఈ మాట నమ్ముతున్నాను. ఏమిటో తెలుసా? Life levels all men but death reveals the eminent. Life levels all men.
జీవితం అందరినీ సమానం చేయొచ్చు, కానీ but death reveals the eminent. మరణం అనేది ప్రియులారా గొప్పవారిని బయటకు తీస్తుంది. ఎస్, ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంస్మరణ సభలు ఏర్పాటు చేస్తున్నారు, అనేక ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఆయన్ని ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకుంటూ ప్రాముఖ్యమని భావిస్తూ ఈ సన్నిధానంలో మనల్ని దేవుడు దృష్టిస్తున్నాడు, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. అట్టి మహానాయకుణ్ణి జ్ఞాపకం చేస్తూ ప్రభుని స్తుతిద్దాం. ఆ కుటుంబమునకు దైవ దీవెనలు మెండుగా ఉండాలని హృదయపూర్వకంగా కాంక్షించుదుముగాక. Amen. Please all of close your eyes. ప్రతి అడుగు చేసే ప్రతి ఆలోచన తండ్రి ప్రతి ఒక్కటి నీరు కట్టి ఫలింపు దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా. ఆమె ప్రణాళికలు, పథకాలు, ప్రయత్నాలు, ప్రయాణములు ప్రతి ఒక్కటి కూడా ప్రభువా నీ కనుసన్నల్లో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏదున్నది నాయనా? సమస్తము మీకు సాధ్యమే అని విశ్వసిస్తూ వేడుకుంటున్నాను ప్రభువా, కనికరించండి. నీ కృప చొప్పున కనికరించు నాయనా. ఎందుకంటే మీరు కృప వెంబడి కృపను కృమ్మరిస్తానని వాగ్దానము చేసిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు నాయనా. నీకు స్తోత్రములు తండ్రి. నీ కుమార్తెను బలపరచండి, స్థిరపరచండి, నీ కృపలో వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. నీ కుమారుడు అనిల్ కుమార్ గారిని, వారి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. బాబు రాజాబాబుని ప్రియమని మీరు తీసుకుని వచ్చారు క్షేమంగా. ఐదు వారాల పాటు సిరీస్గా చక్కని దైవ సందేశాలు, కింగ్డమ్ బ్రిగేడ్గా మీరు దాని గురించి చక్కని విశదీకరణ నీ కుమారుడు ద్వారా బహుగా వివరంగా అందించారు ప్రభువా. నాటబడిన ప్రతి విత్తనం మొలకెత్తి ప్రభు అభివృద్ధి పథంలో నడిపించమని ప్రార్థిస్తున్నాడు దేవా. స్తోత్రములు తండ్రి. ఆయన ప్రయాసకు తగిన ప్రయోజనము చేకూర్చండి దేవా. స్తోత్రములు. అది మొలకెత్తినప్పుడు చూస్తే నిన్ను స్తుతించే కృప దయచేయండి నాయనా. స్తోత్రములు నాయన. వారి కుటుంబమును అభివృద్ధి పరచండి, విస్తరింపచేయండి. కుమార్తె అంజలి పాపను దర్శించు నాయన. బ్రైట్ ఫ్యూచర్, ఎక్సెల్ కెరీర్ దయచేయమని ప్రాధేయపడుతున్నాను ప్రభువానికి స్తోత్రములు తండ్రి. తండ్రి ప్రభ కీర్తి ప్రతిష్టలను ఇంకను కూడా ప్రభా తండ్రి వైఎస్ఆర్ గారి యొక్క ఆశయాలను సాధిస్తూ ముందుకు సాగుతూ ఉండగా ఆ కుటుంబం ఒలివ మొక్కల వలె తండ్రి ప్రభ యథేచ్ఛగా ఎదుగుతూ అనేకులకు తండ్రి ప్రభ క్రొత్త చిగురు అందించేటువంటి కృపను కృమ్మరించమని ప్రార్థిస్తున్నాడు దేవా. స్తోత్రములు తండ్రి. నీవు మాత్రమే మహిమకు అర్హుడవు తండ్రి. కుటుంబముని మీరు బలపరచండి దేవా. స్తోత్రములు తండ్రి. మా ప్రియులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సతీమణిని, వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభువ. వారి యొక్క ప్రార్థనలకు ప్రతిఫలము దయచేయండి. ప్రత్యేకంగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని ప్రేమించి వారిని అభిమానిస్తూ వారి కుటుంబాన్ని బట్టి మేము ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుంటున్న ప్రతి హృదయాన్ని మీరు తండ్రి ప్రభువ ఆనందింపచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క రక్త సంబంధికులు, అన్నదమ్ములు, బంధుమిత్రులు, అప్పటి ప్రతి ఒక్కరూ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి చేరి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. స్తోత్రములు తండ్రి. వారి హృదయ వాంఛ ఏమిటో, ఇక్కడ ఎవరైతే ఏం ఆలోచన చేస్తున్నారో తండ్రి నీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కటి నెరవేర్చమని వేడుకుంటున్నాను.
ఈ ప్రాతకాల సమయం మొదలుకొని ఇప్పటి వరకు మీరు కాపాడి ఉన్నారు తండ్రి. ఈ యొక్క ప్రశాంత వాతావరణములో ఈ స్తుతులు స్వీకరించిన ఆయన ఈ కుటుంబమును ఎత్తిపట్టమని తండ్రి, శత్రువు మధ్య భోజనమును సిద్ధపరుస్తానని వాగ్దానము చేసిన దేవుడు నాయన, ప్రతి స్థలములో కూడా తలెత్తుకుని తిరిగి వచ్చే విజయ దరహాసంతో తండ్రి ప్రభు ముందుకు నడిచే బాధ్యతను దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దివ్యనామమున ప్రార్థించి స్తుతిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, రాజ్యము వచ్చును గాక, పరలోకమందు నెరవేర్చు.
మందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములను క్షమించుము. మమ్మలను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, బలము నిరంతరము నీదైనది మా తండ్రి. ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు, మన తోటి సకల పరిశుద్ధులకును, ప్రత్యేకంగా కీర్తిశేషులు మరియు సాక్షిశేషులైన డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క కుటుంబీకులు యావన్ మందికిని, వారి యొక్క అభిమాన గణాంగ యావత్తుకును ప్రభు రాకడ పర్యంతరం సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. Amen. Amen. Thank you, thank you one and all. Praise Lord.